మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ పరిస్థితి ప్రశాంతంగా సాగింది. గురువారం ఉదయం నుంచే పోలింగ్ ప్రక్రియ కొనసాగగా వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలో ఈ ఎన్నికలు జరిగాయి. అయితే మధ్యాహ్నం సమయంలో కొడంగల్లో ఎక్స్ అఫిషియో సభ్యుడి హోదాలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్లో ఓటు హక్కును వినియోగించుకున్నారు. అధికారులు ఓట్లకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక చర్యలు తీసుకున్నారు.
Nine.